Karimnagar smart window solutions వారి వేకా యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ 25 సంవత్సరాల అనుభవం కలిగిన ఎక్స్పర్ట్స్ తో నంబర్ 1 క్వాలిటీతో సకాలంలో అందించడం మా ప్రత్యేకత.
Welcome to Suman TV Karimnagar talks. నేను మీ సదాచారి. అసలు జాతకం అంటే ఏమిటి? దాని ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది? జననం జరిగిన క్షణానికే మన భవితవ్యం రచించబడుతుందా, లేదంటే మన శ్రమ, మన ఆలోచనలు, మన నిర్ణయాలే మన జీవితాన్ని నిర్ణయిస్తారా? ఈ జాతకం గురించి పూర్తి విషయాలను, ఇలాంటి ప్రశ్నలకు సమాధానాలను మనకు తెలిపేందుకు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ శ్రీనివాస్ భవానీ గారు మనతో ఉన్నారు. వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే.
గురుగారు, అసలు జాతకం అంటే ఏమిటి? దాన్ని ఎలా నిర్వచిస్తారు?
ఓం గం గణపతయే నమః. ఎప్పుడైనప్పటికీ కూడా జాతకము అనగా జాత అంటే పుట్టుక అని మనకు అర్థం ఉన్నది. ఇక్కడ పుట్టుక ఎప్పుడైతే ఒక శిశువు, ఒక వ్యక్తి జన్మిస్తున్నాడో ఆ వ్యక్తి అప్పుడు పుట్టినప్పుడు అంతరిక్షంలో ఉండబడే అటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రహాల స్థితిగతులను ఒక కాగితం మీద, ఒక పేపర్ మీద పెట్టేది. ఆ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి. ఇప్పుడు మనకు రాసులు 12 రాసులు అనేటివి ఉన్నాయి. ఆ రాసులలో కూడా వాళ్ళు వాళ్ళ స్థానం ఎక్కడ ఉన్నది అదాన్ని మనం తీసుకొచ్చి అక్కడ ఒక పేపర్ మీద ఒక కుండలి వేసి ఆ కుండలిలో మనము పొందుపరిచేది. అప్పుడు ఆ సమయంలో ఏ స్థానాలలో ఆ గ్రహాలు ఉన్నాయో ఆ గ్రహాలను అక్కడ మనం పొందుపరుస్తూ ఉంటున్నాము. అక్కడ మనకు దానికి మనం జాతకము, జాత అనేది మొదలవుతుంది. అక్కడ నుండి మొదలవుతుంది ఇది జాత అనేది.
ఓకే, Yeah, okay, right. జాతకం అనేది మీరు రాసే సమయంలో ఎలాంటి అంశాలు పరిగణలోకి తీసుకుంటారు? ఒక శిశువు జన్మించిన తర్వాత జాతకం రాస్తారు కదా, ఎలాంటి అంశాలను పరిగణలోకి తీసుకొని జాతకం రాస్తారు?
ఓకే ఓకే. అక్కడ మనకు గ్రహాల పరిశీలన చూస్తాము. ఒక లగ్నాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ పుట్టిన సమయము, ఏ సమయంలో ఆ జాతకుడు అంటే ఆ శిశువు జన్మించాడో ఆ జన్మించిన ఆ సమయాన్ని మనము ఒక లగ్నంగా పరిగణనలోకి తీసేసుకొని ఆ లగ్నం నుండి ఆ గ్రహాలు ఏ ఏ రాసులలో, ఏ ఏ గృహాలలో, అంటే ఎన్ని సంఖ్యలలో ఉన్నాయో అక్కడ దాన్ని బట్టి ఈ శిశువుకు ఇన్ని రకాల దోషాలు ఉన్నాయి, లేదు ఈ శిశువుకు ఇన్ని దోషాలు కావచ్చు, ఇన్ని శుభాలు కావచ్చు, యోగాలు అని అంటాం, శుభాలు ఎన్ని శుభ అశుభాలు ఉన్నాయి అనదాన్ని మనము తెలియజేయడం జరుగుతుంది, నిర్ధారణ చేయడం కూడా జరుగుతుంది అట్లా.
సరే, మీరు ఇప్పుడు జాతకంలో దోషాలు ఉన్నప్పుడు మీరు పరిహారాలు కానీ పూజలు కానీ సూచిస్తూ ఉంటారు.
అవును అవును.
మరి నిజంగా ఆ పరిహారాలు పూజలు చేసినప్పుడు ఆ దోషాలన్నీ తొలగిపోతాయా?
అయితే ఇక్కడ ముమ్మాటికి తొలగిపోతాయి అనదని నేను చెప్పడం జరుగుతుంది.
ఓకే,
ఇక్కడ నిజంగా పూజల వల్ల ఇప్పుడు ఒక శిశువుకు లేదా ఒక వ్యక్తికి అక్కడ పూజల వల్ల 100కి 100% కూడా మనకు పూజల వల్ల పరిహారాలు, రెమెడీస్ అనేది పనికొచ్చేస్తుంది అనదని చెప్పడం జరుగుతుంది. లేదు లేదు అక్కడ ఆ 100కి 100% కూడా పనికి రాదు అని కూడా తెలియజేయడం జరుగుతుంది శాస్త్రం ప్రకారంగానే. ఆ రకం అది ఎలా అంటే ఇక్కడ ఒక వ్యక్తి జాతకాన్ని మనం తీసేసుకున్నప్పుడు, లేదు ఆ శిశువు జన్మించినప్పుడు ఆ జన్మ జాతకాన్ని మనం పరిశీలన చేసే సమయంలో చూస్తే అందులో 3 రకాలుగా ఉంటుంది.
అదేలా?
ఆ జాతకము ఆ శిశువుది అక్కడ కర్మలు అనేటి ఫస్ట్ మనం మొదలు చూడడం జరుగుతుంది.
ఓకే.
ఎవరిది ఏ జాతకం వచ్చినప్పటికీ కూడా మొట్టమొదటిసారిగా చూసేది ఆయుర్దాయం చూడడం జరుగుతుంది. ఆయుర్దాయము పర్ఫెక్ట్గా ఉంటే వాళ్ళు వచ్చినటువంటి ఏ దేని మీద అయితే ఏ సందర్భం మీద ఏ వాళ్ళకు ఏది కావాలనేది మన దగ్గరకు వచ్చేసారో దాన్ని మనం చెప్పడం జరుగుతుంది. ఆ రకంగా ఇక్కడ మనకి పూజలు ఎప్పుడైతే మనం చేయిస్తున్నామో ఆ పూజల వల్ల ఆ శిశువులో ఉండబడినటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో మనం పరిగణనలోకి తీసేసుకొని అవి దృఢకర్మ, ఇంతకుముందుకు చెప్పాం కదా మనకు 3 రకాలుగా ఉంటుంది అన్నదని. దృఢకర్మ ఒకటి, దృఢాదృఢ కర్మ ఒకటి, అదృఢ కర్మ అనేది ఈ 3 రకాలుగా మనకు నిర్ధారణ చేసుకొని అక్కడ వాళ్ళకు దగ్గరగా ఉండబడినటువంటి ఒక ఆస్ట్రాలజర్ కావచ్చు, లేదంటే ఒక అయ్యగారు కావచ్చు, అది నిర్ధారణ చేసి అక్కడ పూజలు చేయడం వల్ల ఇక్కడ ఇతనికి ఆ పరిహారం రెమెడీ మరి పనిచేస్తుందా పనిచేయదా అన్నదాన్ని చూసి అక్కడ ఆ పూజలు చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే గురుగారు, అంటే నిజానికి ఈ జాతకం అనేది మనిషి జీవితాన్ని మారుస్తుందంటారా?
ఓకే, మారుస్తుంది అన్నదాన్ని చెప్పడానికి మనకు ఉన్నది, లేదు అన్నదాన్ని కాదు. ఎప్పుడు మారుస్తుంది అన్నదాని అంటే మార్పు అనేది మనము జాతకము పుట్టినప్పుడే, జాత అంటే పుట్టుక అన్నదాన్ని మనం ఇదివరకే చెప్పుకోవడం జరిగింది.
Okay.
పుట్టినప్పుడే మనకు ఈ అబ్బాయికి ఆ జాతకుడికి, అబ్బాయి Means జాతకుడు, ఆ జాతకుడికి తనకు గత జన్మలో ఏమున్నాయి, ఈ జన్మలో ఏమున్నాయి, వచ్చే జన్మలో ఏముంటున్నాయి, లేదు ముందు ముందు ఏ విధంగా తను ఉండబోతుందో తెలియజేసుకునేదే జాతకం.
Okay. Okay.
ఆ జాతకంలో మనకు ముందు జరగబోయే విషయాలు పర్ఫెక్ట్గా వాళ్లకు తెలియజేసేటువంటి ఆస్ట్రాలజర్ ఉండాలి.
Okay.
ఫస్ట్ మంచి జ్యోతిష్కుడు అనేటివాడు దొరికితే తనకు ముందు ముందు ఏం జరగబోతుందో తెలియజేస్తాడు తను.
Okay.
లేదు అని అంటే ప్రతి ఒక్క అయ్యగారికి కూడా జ్యోతిష్యం తెలియాలనేదని ఏమి లేదు, ప్రతి ఒక్కరికి అన్ని విషయాలు తెలియాలనేది ఏమీ లేదు.
Okay.
కాబట్టి మేము ఆయన దగ్గరికి వెళ్ళినాము, మేము ఇలా చూయించుకున్నాము, అలా చూయించుకున్నాము అన్నదని మాకు ఇలా చెప్పలేడు అలా చెప్పలేడు అన్నదని అనడానికైతే లేదు.
అంటే గత జన్మలో తాలూకు కర్మల వల్లనే ప్రస్తుతం ఉన్న జాతకం నిర్ణయించబడుతుందా?
అవును, అక్కడ గత జన్మలో మనకు పూర్వజన్మ కృతం పాపము అనేదాన్ని కూడా మనకు ఆర్యోక్తి ఒకటి ఉన్నది.
ఓకే.
అక్కడ ఆ జన్మలో మనం చేసినటువంటి పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ పాప పుణ్యాల వల్ల ఇహ జన్మలో మనము ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటున్నాము, లేదా మరి దిగువ స్థాయి స్థితిలో కూడా ఉండడానికి గల కారణం పూర్వజన్మ కర్మలు మనకు ఎక్కువగా ఇక్కడ పనిచేస్తున్నాయి.
ఓకే, మీరు ఇప్పుడు మూడు రకాల కర్మలు ఉంటాయని చెప్పారు కదా, దృఢ కర్మ అందులో మొదటిది.
అవును, ఎస్.
ఆ మూడు కర్మల గురించి ఒకసారి చెప్పండి.
దృఢ కర్మ, దృఢాదృఢ కర్మ, అదృఢ కర్మ, ఇవి మూడు. ఇక్కడ దృఢ కర్మ అది దృఢ కర్మ అనేది ఇది ఏదైనప్పటికీ కూడా గత జన్మ నుండే మనకు వచ్చేసింది.
ఈ మూడింటి మధ్య తేడా ఏంటి? ఓకే.
ఈ దృఢ కర్మ అంటే పోయిన జన్మలో మనం చేసినటువంటి ఒక, ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్పేస్తాను. ఒక వ్యక్తి తనకు ఒక ఎనిమి, ఒక శత్రువు, ఆ శత్రువుకు నేను చంపేస్తాను అని తన మనసులో అనుకొని అక్కడికి వెళ్ళి నిజంగా తనకి చంపేశాడు.
ఓకే. ఓకే.
కాబట్టి అక్కడ ఇహ జన్మలో కూడా అది ఎప్పటికీ ఉంటుంది.
ఓకే.
అది దృఢమైనటువంటి కర్మ. అందుకనే మనకు శాస్త్రం కూడా దృఢ కర్మకు ప్రారబ్ధ కర్మను ఖచ్చితంగా అనుభవించాల్సిందే ఇహ జన్మలో.
ఓకే. దృఢ అంటే దృఢ కర్మలో ఏదైతే ఉందో వాటిని మార్చలేము.
దృఢ కర్మకు ఇంతకు ముందు మీరు అన్నారు పూజలు చేయడం వల్ల ఏదైనా ఇది ఉపయోగంలోకి వచ్చేస్తుందా అన్నదని.
ఓకే.
అయితే దృఢ కర్మకు మనము పూజలు చేసినట్లయితే అక్కడ ఆ జీవితం, ఆ వ్యక్తి జీవితాన్ని మనం మార్చలేము.
ఓకే, దృఢ కర్మ ఉంది అంటే అనుభవించాల్సిందే.
అనుభవించాల్సిందే, ఖచ్చితంగా అనుభవించాల్సిందే. ఎట్టి పరిస్థితులలో కూడా ఎన్ని రకాల పూజలు చేసినప్పటికీ కూడా దీనిలో పూజలలో కూడా మనకు 4 రకాలుగా ఉంటున్నాయి.
ఓకే. ఓకే.
పూజలు ఉంటున్నాయి, హోమాలు ఉంటున్నాయి, దానాలు ఉంటున్నాయి, జపాలు ఉంటున్నాయి. ఈ 4 రకాల పూజలు, ఇంకోటి రత్నధారణ అనేది కూడా ఉంటుంది, ఉంగరాలు మనం పెట్టుకోవడం.
ఓకే.
ఈ 4-5 రకాలుగా మనం చేసినప్పటికీ కూడా ఆ దృఢకర్మను మాత్రం మనం అనుభవించాల్సిందే.
దృఢ కర్మ నుంచి తప్పించుకోలేము.
ఒకవేళ తప్పించుకోలేము. ఒకవేళ ఒక అయ్యగారు ఉన్నారు, అక్కడ తను ఖచ్చితంగా నేను మీకు ఉండబడినటువంటి దృఢకర్మను నేను తగ్గిస్తాను నేను చేసేటువంటి పూజలతోటి అని అంటే ఖచ్చితంగా ఆ చేసే అటువంటి ఆ పూజారి కూడా ఆ ఎదుటి వ్యక్తిలో ఉండబడినటువంటి ఆ కర్మను ఇతను అనుభవించి తీరాల్సిందే, కర్మ సిద్ధాంతం ప్రకారంగా కూడా అది. అందుకనే మనకు ప్రారాబ్ధము ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే, ఎట్టి పరిస్థితులలో తప్పించుకోవడానికి వీలు లేదు. ఇక రెండోది దృఢాదృఢ కర్మ.
నెక్స్ట్ అదృఢ.
అంటే ఈ దృఢ అదృఢ కర్మలో మనకు 2 రకాలు, దృఢం ఉంది, అదృఢం ఉంది.
ఓకే. ఓకే.
అంటే ఇంతకుముందుకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా, అదే వ్యక్తి తన ఎనిమిని చంపడానికి వెళ్ళాడు. కానీ ఇక్కడ ఏంటంటే నేను తనను నిజంగా చంపేస్తాను అన్నదాన్ని అనుకొని అక్కడికి వాళ్ళ ఇంటి వద్దకు కూడా వెళ్ళి అక్కడ తనకు బెదిరించి వచ్చాడు, కానీ చంపలేడు.
చంపరు.
కాబట్టి ఇక్కడ ఈ పూజలు అని అన్నారు కదా మీరు, ఆ పూజలు ఇక్కడ ఏమవుతుంది అని అంటే ఇప్పుడు నేను ఇంతకుముందుకు చెప్పినట్టుగా ఈ పూజలు కావచ్చు, హోమాలు కావచ్చు, జపాలు కావచ్చు, ఆ దానాలు కావచ్చు, రత్నధారణ వల్ల ఈ పూజలు ఎప్పుడైతే చేస్తున్నామో దీని ద్వారా ఈ రెమెడీ పాటించినందువల్ల మనకు ఇక్కడ ఈ కర్మ అనేది నివృత్తి అవుతుంది, ఇక్కడ మారుతుంది.
ఓకే. ఓకే.
ఇక మూడవది అదృఢ కర్మ.
ఓకే.
అంటే ఇది చాలా చిన్న కర్మ అన్నట్టు. అదృఢ కర్మ మీన్స్ చిన్న కర్మ.
చెప్పండి.
ఇంతకుముందుకు చెప్పినట్టుగా ఆ వ్యక్తిని చంపడానికి వెళ్ళిండు కదా, ఫస్ట్ ఏమో చంపేసిండు, సెకండ్ ఏమో అక్కడికి వెళ్ళి బెదిరించి వచ్చేసాడు.
ఓకే.
ఇక్కడ తన మనసులో అనుకున్నాడు, కానీ ఆ మనసులో అనుకున్నది కార్యరూపం దాల్చలేదు, అక్కడనే ఆగిపోయాడు.
ఓకే.
కానీ మనసులో అనుకున్న ఆ మాటను కూడా అనుకున్నంత మాత్రాన ఇక్కడ దోషం అనేది ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది.
ఇక్కడ ఈ దోషం వల్ల తనకేమైంది, ఇక్కడ చిన్నగా తన ఇంట్లో కూర్చొని ఒక స్తోత్రం చదివినా లేదా ఒక గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి ఆ ప్రేయర్ చేసుకున్నప్పటికీ కూడా ఇక్కడ తనకుండబడినటువంటి ఆ కర్మ నివృత్తి అవుతుంది. దీనివల్ల నిందలు అపనిందలు అనేటివి రాకుండా ఉంటున్నాయి. ఇదే ఒక వ్యక్తికి జీవితం మార్చుతుందా అనడానికి నిదర్శనం ఇది.
అంటే వారు చేసిన కర్మల ఫలితంగానే జాతకం ఉంటుంది.
కర్మలు ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంటుంది. okay ఓకే, శుభం.
thank you గురుగారు. సో వ్యూవర్స్, ఆస్ట్రాలజీకి సంబంధించిన మరిన్ని విషయాలను మరికొన్ని వీడియోలో తెలుసుకుందాం. Thank you.